అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జోన్కి సంబంధించి గణేష్ నిమజ్జనానికి గాను అన్ని ఏర్పాట్లు పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. సో మన ఏరియాలో పదహారు, పదిహేడు ఈ రెండు రోజుల్లో కూడా అండ్ పదిహేను తారీఖు కూడా కొన్ని విగ్రహాల నిమజ్జనాలు ఉన్నాయి. దానికి గాను మనకు ఆన్లైన్ డేటా ప్రకారము మనకి ఇమ్మర్షన్ పాయింట్, ఇమ్మర్షన్ ట్యాంక్స్, ఆ రూట్ అంతా కూడా క్లియర్గా ఉంది. సో దాని అకార్డింగ్గా మేము క్రేన్స్ కానీ మిగతా అన్ని ఏర్పాట్లు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి చేయడం జరిగింది. సో దీనికి గాను మనకు రాచకొండ కమిషనరేట్ నుంచి మరియు మనకు డీజీ కంట్రోల్ నుంచి కూడా చాలా ఫోర్స్ సుమారు నూట యాభై మంది సిబ్బంది మనకు ఎక్స్ట్రా, మన సిబ్బంది కాకుండా నూట యాభై మంది సిబ్బంది ఎక్స్ట్రా రావడం జరిగింది. సో అండ్ కొన్ని విగ్రహాలు ఇక్కడ నుంచి ఏవైతే హైదరాబాద్ వెళ్తున్నాయో ఆ విగ్రహాల డేటా కూడా మా దగ్గర ఉంది. వాటన్నిటిని కూడా మేము ఎస్కార్ట్ చేసి తీసుకెళ్తాము. ఈ నిమజ్జనం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు కానీ లేకపోతే అందులో పార్టిసిపెంట్స్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎటువంటి అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, యాక్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ఆ నిమజ్జనం టైంలో ఆ డేస్ అంతా కూడా డ్రై డేస్ ఉంటాయి. ఆల్రెడీ దానికి గాను సిపి రాచకొండ గారు ఆల్రెడీ దానికి అన్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో మద్యం సేవించి అక్కడ ఎవరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. అండ్ దాంతోపాటు అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ పిల్లల్ని ఆ వెహికల్స్ పైన ఎక్కించడం ఇవన్నీ కూడా కొంచెము డేంజరస్ ట్రెండ్స్, అవన్నీ కూడా లేకుండా చాలా ఉత్సవాల్ని చాలా సజావుగా జరుపుకోవాలి. ఉత్సవాల్ని ఎవరైనా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా లేకపోతే ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేసినా వాళ్ళ మీద యాజ్ పర్ లా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకుంటాము. అండ్ దీనికి గాను పోలీస్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇమ్మర్షన్ ప్లేస్లో కూడా మేము సీసీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాము. అందులో కూడా ఫుటేజ్ రికార్డ్ అవుతుంది. సో అందరూ సహకరించి ఇమ్మర్షన్ని చాలా పీస్ఫుల్గా చేయాలని మనవి చేస్తున్నాం. మన జిల్లా మొత్తం కలిపి సుమారు ఐదు వందల యాభై మంది సిబ్బంది మనకు ఉన్నారు. దీనికి తోడు నూట యాభై మంది అధిక సిబ్బంది మనకి బయట నుంచి వస్తున్నారు. సో దీంతో మనము ఈ బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా సుమారు ఏడు వందల మంది సిబ్బందితో కంప్లీట్ చేసుకుంటాం.